omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు మంచి జీవితాన్ని అందిస్తాను. నీ సాయిని నమ్మి నా ఆశీర్వాదం అందుకో, అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో అనేది విందామా? బాబాగారి సందేశం అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ కొత్త సంవత్సరం నుంచి బాబాగారి ఆశీస్సులతో మీకు, మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. మరి బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు, ఇక నా వల్ల కాదు తండ్రి, ఇకనైనా నాకు మంచి జీవితాన్ని ప్రసాదించు, నేను ఆనందంగా ఉండేలా ఆశీర్వదించు బాబా అని నన్ను కోరావు కదా. సరే తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతోనే అది నీకు అందుతుందమ్మా. నన్ను నమ్ము బిడ్డా, నా బిడ్డలను కాపాడుకునేందుకే కదా నేనున్నది. ఒక తండ్రిగా నువ్వు నన్ను నమ్మినప్పుడు నీ కష్టాలను తీర్చకుండా నేను ఎలా ఉంటాను చెప్పు. తప్పకుండా నీ కష్టాలన్నిటికీ ఒక ముగింపు ఇస్తానమ్మా. ఒకటి తెలుసుకో బిడ్డా, భగవంతుడు నీకు కష్టాలు ఇచ్చారు అని అంటే దానికి తగ్గ ఆనందాన్ని కూడా నీకు ఇస్తారమ్మా. నీ కష్టాలన్నీ తొలగించి ఒక ఆనందకరమైన జీవితాన్ని నీకు నేను అందిస్తాను. అది ఎప్పుడా అని అనుకుంటున్నావా? చెప్పాను కదా తల్లి, రాబోయే కొత్త సంవత్సరంలో నీకు కావలసినవి నీకు అందిస్తాను. ఇప్పుడు నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా, ఎందుకు నీకు బాధ? కొత్త సంవత్సరంలో నువ్వు కోరిన సంతోషాన్ని నీకు అందిస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న బాధలకు ఒక పరిష్కారం చెబుతానమ్మా. కొంచెం ఓపికగా ఉండు బిడ్డా. నేను ఏం చేస్తున్నానో నీకు తెలియడం లేదు కదా. నా లీలలు నీకు తెలియక నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా జీవితానికి ఒక మంచి దారి చూపించు తండ్రి అని నా దగ్గర మొరపెట్టుకున్నావు కదమ్మా. అది నాకు అర్థమైంది, నాకు వినిపిస్తుంది తల్లి. సరే తల్లి, అలాగే నీకు ఒక మంచి దారి చూపిస్తాను. బాబా, నన్ను గాయపరిచి నమ్మక ద్రోహం చేసి వెన్నుపోటు పొడిచిన వారితో నేను కాలం ఎలా గడపాలి తండ్రి, వారితో ఎలా జీవించాలి అని నన్ను అడుగుతున్నావు కదా. వారిని ఎలా ఎదుర్కోవాలి అనేదే కదా నీ ప్రశ్న. అందుకు నీ సాయి సమాధానం వినుబిడ్డా. ఎవరు నిన్ను ఏమన్నా నా బాబా నన్ను కాపాడుతారు అనే నమ్మకంతోనే ఉన్నావు కదా. ఆ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకం నిన్ను ప్రతి క్షణం రక్షిస్తూ ఉంటుంది. నమ్మకం ఉంటే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ఆ విషయాన్ని అర్థం చేసుకో బిడ్డా.
నీ వ్యతిరేకమైన సమస్యల నుండి నువ్వు తప్పించుకున్నావు. నీ ప్రతి సమస్యను ఒక సవాలుగా తీసుకుని ధైర్యంగా ఎదుర్కొన్నావు కదా. నేను చెప్పే నా మాటలు విని విని నువ్వు మారినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నా మాట విన్నందుకే నేను నీకు బహుమతి ఇవ్వాలి కదమ్మా. ఇస్తాను. దాన్ని అందుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డా. ఇక కేవలం ఒక్కరోజు మాత్రమే ఓపిక ఉండు, ఓపికగా ఉండు. నా ఆశీర్వాదంతో నీకు కొత్త సంవత్సరంలో పట్టరాని ఆనందం కలగబోతుంది. నా కాలు మోపిన స్థలంలో నువ్వు భద్రంగా ఉంటావమ్మా. ఇప్పటి వరకు నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. నువ్వు ఆశపడ్డవన్నీ తీర్చి నువ్వు కోరిన జీవితం నీకు అందిస్తాను. ఇక నీకు కొత్త సంవత్సరంలో కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోమ్మా. ఇక నీ జీవితంలో ఎలాంటి అడ్డంకులు ఆటంకాలు లేకుండా నేను చేస్తాను కదా. నువ్వు ఇక నీ సమస్యల గురించి అస్సలు ఆలోచించుకు. నీ sai తండ్రిని నేను నీతోనే ఉన్నాను కదా. నేను నీతో పాటే ఉంటూ నీకు కావాల్సింది చేస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. విజయం నీ సొంతమవుతుంది కదా. ఇక రాబోయే కొత్త సంవత్సరం కోసం నా బిడ్డతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు బిడ్డా. హాయిగా నిద్రి నిద్రించు. నీ saimaatalu అర్థమయ్యాయి కదా. ఇక నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.